బిగ్ బాస్ హౌస్లో అందరూ ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక నాగార్జున స్టేజ్ పైకి అడుగుపెట్టి ఒక్కొక్క కంటెస్టెంట్కి సంబంధించిన స్టేజ్ పర్ఫార్మర్స్ని అయితే పిలుస్తూ కనిపించేశారు. అందులో ఎక్స్ కంటెస్టెంట్స్ అయిన అమర్దీప్, తేజస్విని, శివాజీ ఇలా చాలామంది హౌస్మేట్స్ కోసం అయితే వచ్చేశారు. ఇక నిఖిల్ కోసం ముందుగా అడుగుపెట్టింది అంటే అది తేజస్విని గౌడ అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ నీ మదర్ అన్నీ చెప్పింది, ఇప్పుడు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పనేమీ లేదు. నీ ఆట మీద మాత్రమే దృష్టి పెట్టు, ఎందుకంటే ఇంకా 4 వారాలు మాత్రమే ఉంది నిఖిల్. అలానే చాలా మందితో సపోర్టింగ్ తీసుకొని ఆడాల్సిన పనే లేదు, you are very strong person అంటూ అశ్విని అయితే నిఖిల్కి మంచి బూస్టప్ అందించేసింది. బిగ్ బాస్ అక్కడితో ఏమాత్రం ఆగలేదు. ఇంకా ట్విస్ట్ మీద ట్విస్ట్ అన్నట్లుగా ఇప్పుడు కావ్య సర్ప్రైజ్ కూడా నిఖిల్కి అదరగొట్టేశారు. ఇక నిఖిల్ అయితే తేజస్విని గౌడని అడిగడం జరిగింది, నా కావ్య రాలేదా అన్నట్లుగా. ఇక కావ్య కోసం తొందరపడుతున్న నిఖిల్కి బిగ్ బాస్ కూడా మంచి సర్ప్రైజే అందించడం జరిగింది. ఏది ఏమైనా కావ్య నిఖిల్ ఇంకా కలిసే ఉన్నారనే విషయం, అలానే బిగ్ బాస్ హౌస్లో మదర్ ఎంట్రీతో ఇక అశ్విని గోల పోయింది అంటూ ఫ్యాన్స్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు ఎంతో హ్యాపీగా.